Welcome to our channel. రేపు నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలను ప్రభావితం చేసే ముఖ్యమైన సమాచారం మీకు అందించబోతున్నాం. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ దగ్గర వాళ్ళకు కూడా షేర్ చేయండి. భారత వాతావరణ శాఖ సమాచారం ప్రకారం బంగాళాఖాతంలో ఒక శక్తివంతమైన సైక్లోన్ ఏర్పడుతుంది. ఇది సమీ సమీప నలభై ఎనిమిది గంటల్లో తీరాన్ని చేరే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇది వాయువ్య దిశలో కదులుతూ ఉత్తర ఆంధ్ర తీరం అండ్ దక్షిణ ఒడిశా మీదుగా దాడి చేసే సూచనలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా ప్రభావితం అయ్యే అవకాశాలు ఉన్న జిల్లాలు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి తూర్పుగోదావరిలో తిరుగుబాటు గాలులు, భారీ వర్షాలు వచ్చే సూచనలు కనపడుతున్నాయి. తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు వరకు వచ్చే అవకాశం ఉంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, నల్గొండ, మహబూబాబాద్ ఇక్కడ మెరుపులు, గాలి వేగం పెరగొచ్చు. రోడ్లపై జాగ్రత్తలు అవసరం. వాతావరణ శాఖలో ఎల్లో మరియు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. నదులు, వాగులు ఉప్పొంగే ప్రమాదం ఉంది. తీర ప్రాంతంలో గాలి వేగం గంటకు తొంభై నుండి నూట కిలో కిలోమీటర్లు ఉండే సూచనలు. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, తీరం ప్రాంతంలో గాలి వేగం గంటకు తొంభై నుండి నూట పది కిలోమీటర్లు ఉండే సూచనలు కనపడుతున్నాయి. అలాగే మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళొద్దు. చెట్లు, ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర నిలబడవద్దు. బయట పనులు తగ్గించుకోండి, ఇంట్లోనే ఉండండి. ఎమర్జెన్సీ కిట్ సిద్ధంగా పెట్టుకోండి. Torch, medicines and some vegetables, water bottles, నిత్య అవసరాలు సరుకులు అన్నీ మీ దగ్గర పెట్టుకోండి. వాతావరణ శాఖ అండ్ ప్రభుత్వం ఇచ్చే అధికార సమాచారాన్ని నమ్మకండి, నమ్మండి. ప్రజల అధికారిక సమాచారం కోసం ఐఎంఎండి ఏపీ అండ్ తెలంగాణ ప్రభావితం డిశ్చార్జ్ అండ్ డిజాస్టర్ మెసేజ్లు వెబ్సైట్ లేదా యాప్స్ ఫాలో అవ్వండి. ఫేక్ మెసేజ్లు, వైరల్ రూమర్స్ నమ్మవద్దు. ఇది ఈరోజు సైక్లోన్ అలర్ట్ విషయం మీద మా ప్రత్యేక వార్త. భద్రత ముఖ్యం, ఆలోచించండి. అలాగే ఒక సర్క్యులర్ కూడా వచ్చింది. బాపట్లలోని శ్రీ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ గారు ఏం చెప్తున్నారంటే, ఈ కార్తీక మాసం సంబంధ సందర్భంగా బాపట్లలో సూర్యలంకనం బీచ్ ఉంది. అక్కడికి పర్యాటకులు, భక్తులు మరెందరో ఈ కార్తీక మాసం స్నానాల కోసం బీచ్ వస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మరియు రేపు, అంటే ఈరోజు సోమవారం మరియు రేపు మంగళవారం, ఈ రెండు రోజులు ఆ బీచ్కి అనుమతి లేదు. ఎందుకంటే మోతా తుఫాను వల్ల ఇప్పటికే అల్లకల్లోలం అయిపోయింది. ఈ మోతా తుఫాను ప్రభావం ఇంకా సముద్ర తీరంలో గుంతలు అవన్నీ ఏర్పడ్డాయి. ఇప్పుడు రానున్న ఈ ఇరవై నాలుగు గంటల్లో మరో తుఫాన్ రాబోతుంది. ఈ తుఫాన్ వల్ల మరింత బలపడి మనకి ఎన్నో డేంజర్ రావచ్చు. కాబట్టి తదుపరి చర్యలు తీసుకోవాలి. కాబట్టి రేపు నాలుగవ తేదీన మట్టుగా అనుమతి లేదు. కార్తీక సామాన్ లాంటివి ఏమైనా ఉంటే కొంచెం మానుకోండి. మీ భద్రతే మా ముఖ్య లక్షణం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం ఇచ్చే సూచనలను పాటించండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదములు.